మూడవ అధ్యాయంలో కర్మ యొక్క మహత్యాన్ని గూర్చి వివరించిన కృష్ణ పరమాత్మ కాలగర్భంలో కనుమరుగైన కొన్ని యుగాల నాటి ఓ మహత్తరమైన జ్ఞాన సంపదను, దైవావతారాల రహస్యాన్ని, కర్మ యొక్క అసలు స్వరూపాన్ని, జ్ఞానం యొక్క శక్తిని గూర్చి అర్జునుని ద్వారా తిరిగి ఈ లోకానికి తెలియజేశారు. అది ఏ జ్ఞాన కర్మ సన్యాస యోగం. భగవద్గీతలోని నాల్గవ అధ్యాయమైన జ్ఞాన కర్మ సన్యాస యోగమునకు మీకు స్వాగతం. శ్రీ భగవాన్ ఉవాచ ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యహం వివస్వాన్ మనవే ప్రాహ మనురిక్ష్వాకవే బ్రవీత్. శ్రీ భగవానుడు ఇట్లు పల్కెను, ఓ అర్జున, వినాశనమెరుగని ఈ యోగాన్ని నేను మొదట సూర్యదేవునికి ఉపదేశించాను. సూర్యుడు తన కుమారుడైనటువంటి వైవస్వత మనువునకు దానిని బోధించెను. ఆ మనువు తన పుత్రుడైన ఇక్ష్వాకునికి ఉపదేశించెను. ఓ అర్జున, ఈ యోగాన్ని పరంపరగా వస్తున్న గురు శిష్య సంప్రదాయంలో రాజర్షులు గ్రహించారు. కానీ కాలక్రమేణా ఈ మహత్తర యోగం భూలోకంలో కనుమరుగైపోయింది. మిక్కిలి పురాతనమైన ఈ యోగాన్ని నేడు నీకు నేను తెలియజేయుచున్నాను. ఎందుకంటే నీవు నా భక్తుడవు, అలాగే నా ప్రియ స్నేహితుడవు కనుక ఈ అత్యున్నత రహస్యాన్ని నీకు వెల్లడిస్తున్నాను అని కృష్ణ పరమాత్మ అర్జునునితో పల్కెను. అర్జున ఉవాచ అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథమేతద్విజానీయాం త్వమాదౌ ప్రోక్తవానితి. అర్జునుడు పల్కెను, కృష్ణ, నీ జన్మ ఇటీవల జరిగినది. సూర్యుని జన్మ కల్పాదియందు జరిగినది. అనగా సూర్యభగవానుని జన్మ అత్యంత ప్రాచీనమైనది. అలాంటప్పుడు నీవు సూర్యునికి ఈ యోగాన్ని ఏ విధంగా ఉపదేశించగలవు? దీనిని నేనెలా నమ్మగలను కృష్ణ అని అర్జునుడు కృష్ణునితో పల్కెను. శ్రీ భగవాన్ ఉవాచ బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్థ పరంతప. శ్రీ భగవానుడు పల్కెను, ఓ అర్జున, నాకు అలాగే నీకు అనేకమైన జన్మలు గడిచిపోయాయి. వాటన్నింటినీ నేను ఎరుగుదును, కానీ నీవు మాత్రం ఎరుగవు. నేను జన్మరహితుడను, శాశ్వతుడను, సమస్త జీవులకు అధిపతిని. అయినప్పటికీ నా ప్రకృతి స్వభావాన్ని ఆధారంగా చేసుకుని యోగమాయ ద్వారా నేను అవతరిస్తుంటాను. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఓ అర్జున, ఎప్పుడెప్పుడు ధర్మానికి హాని కలుగుతుందో, అధర్మం పెచ్చురిల్లి పేట్రేగిపోతుందో అప్పుడప్పుడు నేను స్వయంగా ఈ లోకంలో అవతరిస్తాను. సజ్జనులను రక్షించేందుకు, దుష్టులను సంహరించేందుకు, ధర్మాన్ని పునఃస్థాపించేందుకు నేను ప్రతి యుగమునందు అవతరించెదను. అనగా దుర్మార్గులను దండించి ధర్మాత్ములను రక్షించేందుకు నిరాకార రూపుడైన ఆ పరబ్రహ్మ సాకార రూపాన్ని దాల్చి ఈ భూమిపై అవతరించెదరని భావం. ఓ అర్జున, నా యొక్క అవతారములు కార్యములు దివ్యమైనవని ఎవడైతే నిజంగా గ్రహిస్తాడో అట్టివాడు శరీరాన్ని విడిచిన తరువాత మళ్లీ జన్మను పొందడు. అతడు నాలోనే ఐక్యమైపోవును. ఆసక్తిని, భయాన్ని, క్రోధాన్ని విడిచి అచంచలమైన భక్తి శ్రద్ధలతో నన్నే ఆశ్రయించి నిరంతరం నాపైనే మనస్సును లగ్నం చేసిన ఎందరో భక్తులు జ్ఞానం మరియు తపస్సు ద్వారా పవిత్రులై నా స్వరూపాన్నే పొందారు. ఓ పార్థ, ఎవరు ఎలాగైతే నన్ను ఆరాధిస్తారో అలాగే నేను వారిని అనుగ్రహిస్తాను. అంతిమంగా ప్రతి జీవి వివిధ రీతుల్లో నా మార్గాన్నే అనుసరించెదరు. ఈ భౌతిక ప్రపంచంలో మనుష్యులు తమ కర్మల యొక్క ఫలములను త్వరగా పొందాలని కోరుకుంటారు. అందుకే వారు దేవతలను ఆరాధిస్తారు. ఈ విధంగా చేయడం ద్వారా వారి కర్మలకు ఫలితం త్వరగా సిద్ధిస్తుంది. గుణాలు మరియు కర్మల ఆధారంగా నేనే నాలుగు వర్ణాలను సృష్టించాను. అనగా వారి వారి స్వభావాలు కర్మలను ఆధారంగా చేసుకొని బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర వర్ణములను సృష్టించి తిని. ఈ సృష్టికి కర్తను నేనే అయినప్పటికీనో వాస్తవానికి నేను అకర్తనని, శాశ్వత పరమేశ్వరుడనని ఎరుంగుము. ఓ అర్జున, నాకు కర్మఫలాలపై ఆసక్తి లేదు. అందువలన కర్మలు నన్నంటవు. ఈ సత్యాన్ని అర్థం చేసుకున్న వారు కూడా కర్మబంధనానికి లోనవ్వరు. అనగా కర్మల చేత బంధింపబడరని భావం. ప్రాచీనులైన ముముక్షువులు అనగా పూర్వం ముక్తిని పొందాలని భావించిన మహానుభావులు కూడా ఈ తత్వరహస్యాన్ని తెలుసుకునే కర్మలను ఆచరించిరి. కావున నీవు కూడా ఆ పూర్వీకులు ఆచరించిన విధంగానే ఫలాసక్తి లేకుండా కర్మలను ఆచరింపుము. ఏది కర్మ, ఏది అకర్మ అనే విషయములో పండితులు సైతం అయోమయానికి లోనవుతుంటారు. అందువల్ల నేను నీకు కర్మతత్వాన్ని చక్కగా వివరించెదను. దానిని గ్రహించినచో నీవు సంసార కర్మ బంధనాల నుండి విముక్తిని పొందెదవు. కర్మ యొక్క తత్వం చాలా లోతైనది. సాధారణంగా దానిని అర్థం చేసుకోవడం మిక్కిలి కష్టం. అందుకే కర్మ, వికర్మ, అకర్మల మధ్య తేడాను తెలుసుకోవడం అత్యంత అవసరం. కర్మణ్య కర్మయః పశ్యేత్ అకర్మణి చ కర్మయః స బుద్ధిమాన్ మనుష్యేషు సయుక్తః కృత్స్న కర్మకృత్.
ఎవడైతే కర్మలలో అకర్మను, అకర్మలో కర్మను దర్శించగలడో అతడే మానవులలో బుద్ధిమంతుడు. అతడే యోగ సంపన్నుడు, సమస్త కర్మలను చేసినవాడుగా పరిగణింపబడతాడు. వివరణ: కర్మలో అకర్మను చూడడమనగా మనం చేసే పనుల పట్ల ఫలాసక్తి లేకుండా భగవదర్పణగా భావించి చేసే పనులు మనల్ని బంధించవు. అటువంటి కర్మలు చేసినప్పటికీ అవి అకర్మగానే పరిగణింపబడతాయి. అలాగే అకర్మలో కర్మను చూడడం అనగా బయటకు నీవు పనులు చేయకపోయినా సరే మనస్సులో మాత్రం ఆశ, స్వార్థం, కర్తృత్వభావం గనుక ఉంటే అది నిజానికి కర్మే అవుతుందని భావం. ఎవని సమస్త కార్యాలు శాస్త్ర సమ్మతములై కామ సంకల్పరహితంగా ఉంటాయో, ఎవని కర్మలు జ్ఞానాగ్నిచే దహింపబడతాయో అటువంటి వ్యక్తిని జ్ఞానులు నిజమైన పండితుడని పిలుస్తారు. ఉదాహరణకు ఒక వ్యక్తి నిస్వార్థంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లయితే అది జ్ఞానాగ్ని దగ్ధ కర్మ అవుతుంది. కానీ అదే పనిని పేరు ప్రఖ్యాతల కోసం గనుక చేస్తున్నట్లయితే అది కామ సంకల్పమవుతుందని కృష్ణ పరమాత్మ తెలియజేయుచున్నారు. కర్మఫలాల పట్ల ఆసక్తిని విడిచి సంసార ఆశ్రయ రహితుడై ఎల్లప్పుడూ సంతృప్తితో జీవించడివాడు కర్మలలో నిమగ్నమైనప్పటికీనూ నిజానికి అతడు ఏమీ చేయని వాడే అవుతాడు. కోరికలను విడిచిపెట్టి ఇంద్రియాలను మనస్సును నిగ్రహించి ఇది నాది అనే స్వార్థం లేకుండా కేవలం శరీర పోషణకై కర్మలు చేసెడి జ్ఞాని పాపాన్ని పొందడు. తాను కోరకుండానే లభించిన దానితో సంతోషపడేవాడు, అసూయ లేకుండా జీవించెడివాడు, సుఖదుఖములనే ద్వంద్వాలను అధిగమించినవాడు, జయాపజయాలను సమాన దృష్టితో స్వీకరించెడివాడు కర్మలు చేసినను వాటిచే బంధింపబడడు. దేనియందు ఆసక్తి లేకుండా నిరంతరం పరమాత్మ జ్ఞానమునందే మనస్సును నిలుపుతూ కేవలం యజ్ఞార్థమే కర్మలు చేసెడివాడు, అనగా లోక కళ్యాణార్థమే కర్మలను చేసేటువంటి మనుష్యుని యొక్క సమస్త కర్మలు పూర్తిగా నశించిపోవును. యజ్ఞంలో ఉపయోగించే అర్పణం బ్రహ్మమే, హవిస్సు బ్రహ్మమే, యజ్ఞాగ్ని బ్రహ్మమే, హోమం చేసే కర్త కూడా బ్రహ్మమే. ఈ విధంగా ప్రతి దానిని బ్రహ్మస్వరూపంగా చూసేవాడు బ్రహ్మకర్మయందు స్థితుడై చివరకు బ్రహ్మనే పొందుతాడు. అనగా యజ్ఞములోని ప్రతి అంశము పరబ్రహ్మస్వరూపమేనని భావించి కర్మలు చేసేవారు ఆ బ్రహ్మనే పొందునని భావం. చిన్న గమనిక, దయచేసి ఇక్కడ నుండి కొద్దిగా జాగ్రత్తగా వినే ప్రయత్నం చేయండి. ఎందుకంటే కృష్ణ పరమాత్మ లోకంలో ఉన్న వివిధ రకాల యజ్ఞాలను గూర్చి వివరించే ప్రయత్నం చేయుచున్నారు. అవి అర్థం చేసుకునేందుకు కాస్తంత కష్టంగా ఉన్నప్పటికీ మీరు జాగ్రత్తగా వింటే అర్థమవుతుంది. కొంతమంది యోగులు భౌతిక ప్రయోజనాల కోసం దేవతలకు నివేదన సమర్పిస్తూ యజ్ఞం చేస్తారు. మరికొందరు యోగులు బ్రహ్మమనే ఆధ్యాత్మిక అగ్నిలో తమ ఆత్మనే యజ్ఞస్వరూపంగా సమర్పిస్తారు. అనగా వారు తమ జీవనాన్ని ఓ మహాయజ్ఞంగా భావించి భగవంతునికి అర్పణ చేస్తారు.
కొందరు యోగులు మనోనిగ్రహం ద్వారా ఇంద్రియాలను అదుపు చేసి వాటిని యజ్ఞంలా సమర్పిస్తారు. మరికొందరు యోగులు ఇంద్రియాల ద్వారా అనుభవించే విషయాలను యజ్ఞంలా సమర్పిస్తారు. ఉదాహరణకు ఒక వ్యక్తి వినోదాన్ని నియంత్రించుకోవడం అనేది ఇంద్రియ నిగ్రహ యజ్ఞమవుతుంది. అలాగే మరొకరు సంగీతాన్ని వినడం ద్వారా ఆనందాన్ని భగవంతునికి అర్పణగా భావిస్తే అది ఇంద్రియ విషయ యజ్ఞమవుతుందని భావం. సర్వాణీంద్రియ కర్మాణి ప్రాణకర్మాణి చాపరే ఆత్మ సంశయ యోగాగ్నౌ జుహ్వతి జ్ఞాన దీపితే. కొందరు యోగులు జ్ఞానముచే ప్రేరణ పొంది తమ ఇంద్రియాల క్రియలను మరియు ప్రాణశక్తి సంబంధిత క్రియలను ఆత్మనిగ్రహమనే యోగాగ్నిలో సమర్పిస్తారు. ఉదాహరణకు యోగ సాధనలో శ్వాసపై నియంత్రణ ద్వారా చేసే ప్రాణాయామము మరియు ఇంద్రియ నియంత్రణ ద్వారా చేసే ధ్యానము యజ్ఞముగానే పరిగణింపబడతాయి. కొంతమంది తమ సంపదను దాన ధర్మాల రూపంలో యజ్ఞంలా సమర్పిస్తారు. మరికొందరు తపస్సును యజ్ఞంలా ఆచరిస్తారు. ఇంకొందరు యోగాభ్యాసాన్ని యజ్ఞంలా చేస్తారు. మరికొందరు అహింస అనే తీక్షణమైన వ్రతాలను ఆచరిస్తూ వేదశాస్త్రాల అధ్యయనం ద్వారా జ్ఞానాన్ని పెంపొందించుకోవడాన్ని కూడా యజ్ఞంగానే భావిస్తారు. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనిస్తే కృష్ణ పరమాత్మ ఓ గొప్ప జీవిత సత్యాన్ని తెలియజేయుచున్నారు. అదే కేవలం హోమం చేయడం మాత్రమే యజ్ఞము కాదు, యజ్ఞానికి అనేక రూపాలు ఉన్నాయని. దానము, తపస్సు, యోగాభ్యాసము, వేదాధ్యయనము మొదలగునవన్నీ యజ్ఞస్వరూపములేనని. కొందరు యోగులు అపానవాయువులో ప్రాణవాయువును సమర్పిస్తారు. మరికొందరు ప్రాణవాయువులో అపానవాయువును సమర్పిస్తారు. ఇంకొందరు ప్రాణ అపానవాయువుల గమనాన్ని నియంత్రించి ప్రాణాయామంలో నిమగ్నులై ఉంటారు. అనగా ప్రాణాయామము కూడా ఒక యజ్ఞమే. మరికొందరు యోగులు నియమబద్ధమైన ఆహారాన్ని స్వీకరిస్తూ ప్రాణవాయువులను ఇతర ప్రాణవాయువులలో సమర్పిస్తారు. ఈ యజ్ఞాలను ఆచరించే వారందరూ యజ్ఞవేత్తలు. వారు యజ్ఞముల ద్వారా తమ పాపములను నశింపజేసుకుంటారు. అనగా ప్రాణాయామము, ఆహార నియమము, శ్వాసపై నియంత్రణ కూడా యజ్ఞమే. ఎందుకంటే అవి మనస్సును శుద్ధి చేసి పాపములను తొలగించి ఆధ్యాత్మిక పురోగతికి దారితీస్తాయి. కావున ఇవి కూడా యజ్ఞంగానే పరిగణింపబడతాయి. ఓ కురుశ్రేష్ఠ, యజ్ఞశేషమైన అమృతాన్ని భుజించేవారు, అనగా యజ్ఞం చేసిన తరువాత మిగిలిన పవిత్రమైన ఆహారాన్ని స్వీకరించేవారు శాశ్వతమైన పరబ్రహ్మనే పొందుతారు. ఎలాంటి యజ్ఞము చేయని వారికి ఈ లోకంలో సుఖం ఉండదు. అలాంటి వానికి పరలోకంలో సుఖం ఏ విధంగా లభిస్తుంది? ఏవం బహువిధా యజ్ఞ వితతా బ్రహ్మణో ముఖే కర్మజాన్ విద్ధి తాన్ సర్వాన్ ఏవం జ్ఞాత్వా విమోక్ష్యసే. ఈ విధంగా అనేక రకములైన యజ్ఞాలను గూర్చి వేదములలో వివరింపబడ్డాయి. అవన్నీయు వివిధ కర్మల చేతనే సుసంపన్నమవుతాయని గ్రహించిన వాడు సంసార బంధనాల నుండి విముక్తిని పొందుతాడు. ఓ అర్జున, ద్రవ్యములతో చేసే యజ్ఞము కన్నా జ్ఞానయజ్ఞం ఎంతో శ్రేష్టమైనది. ఎందుకంటే సమస్త కర్మలు చివరికి జ్ఞానములోనే పరిపూర్ణమవుతాయి.
వివరణ: ద్రవ్యమయ యజ్ఞం అనగా వస్తువులు, ఆహారం, ధనం వంటి భౌతిక సమర్పణలతో చేసే యజ్ఞం. జ్ఞానమయ యజ్ఞం అనగా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందడం, పంచడం, ఆచరించడమని. కావున కృష్ణ పరమాత్మ ఏం చెప్తున్నారంటే, ఈ భౌతిక సమర్పణలనేవి కేవలం తాత్కాలిక ఫలితాలనే ఇస్తాయి. కానీ జ్ఞానం ఆత్మకు శాశ్వత విముక్తిని ప్రసాదిస్తుందని భావం. నీవు తత్వజ్ఞానమెరిగిన గురువులను ఆశ్రయించి వినయంతో వారికి నమస్కరించి ప్రశ్నలు అడిగి సేవ చేయడం ద్వారా వారు ప్రీతి చెంది నీకు ఆ పరమాత్మ జ్ఞానాన్ని ఉపదేశించెదరు. ఓ అర్జున, ఈ తత్వజ్ఞానాన్ని పొందిన తరువాత నీవు ఇకపై మోహంలో చిక్కుకోవు. ఆ జ్ఞానంతో నీవు సమస్త భూతాలను నీలోనూ నాలోనూ దర్శించగలవు. అనగా ఆ జ్ఞానాన్ని పొందినవాడు మోహం నుండి విముక్తిని పొంది కుల, మత, వర్ణ, వర్గ, జాతి అనే భేదాలను చూడక సమస్త జీవులలోనూ ఆ పరబ్రహ్మ స్వరూపాన్నే చూడగలుగుతారని భావం. అపిచేదసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి. ఒకవేళ నీవు పాపులందరిలో కల్లా అత్యంత పాపిష్ఠుడవైనను సరే, ఈ ఆధ్యాత్మిక జ్ఞానమనే పడవ ద్వారా పాప సముద్రాన్ని దాటి విముక్తిని పొందగలవు. అనగా ఒక వ్యక్తి గతంలో అనేకమైన తప్పులు చేసినప్పటికీనూ అతడు నిజమైన జ్ఞానాన్ని పొంది తన జీవన విధానాన్ని మార్చుకున్నట్లయితే అతడు ఖచ్చితంగా పాపముల నుండి విముక్తిని పొందగలడని భావం. ఓ అర్జున, ఎలాగైతే మండుతున్న అగ్ని కట్టెలను భస్మం చేస్తుందో అలాగే జ్ఞానమనే అగ్ని సమస్త కర్మలను భస్మీపటలం చేస్తుంది. ఈ జగత్తులో జ్ఞానానికి సమానముగా పవిత్రమైనది మరొకటి లేదు. కర్మయోగ సాధనలో సంపూర్ణత పొందినవాడు కాలక్రమంలో ఆ జ్ఞానాన్ని తన హృదయంలోనే స్వయంగా పొందుతాడు. అనగా అంతఃకరణ శుద్ధి గల సాధకునికి కాలక్రమంలో ఆ జ్ఞానం తన ఆత్మయందే సిద్ధిస్తుందని భావం. ఇంద్రియాలను జయించినవాడు, శ్రద్ధ కలిగినవాడు, ఆధ్యాత్మిక సాధనలో నిబద్ధతతో నిలిచినవాడు ఈ తత్వజ్ఞానాన్ని పొందగలుగుతాడు. ఆ జ్ఞానాన్ని పొందిన తరువాత అతడు త్వరలోనే పరమశాంతిని పొందును. జ్ఞానం లేనివాడు, విశ్వాసం లేనివాడు, ఎల్లప్పుడూ అనుమానించేవాడు అవశ్యం భ్రష్టుడైపోతాడు. ఈ విధంగా అనుక్షణం సందేహించేవాడికి ఈ లోకంలో గాని పరలోకంలో గాని సుఖం లభింపదు. ఓ ధనుంజయ, ధర్మబద్ధంగా కర్మలను ఆచరిస్తూ కర్మఫలాన్ని భగవంతునికి అర్పిస్తూ జ్ఞానంతో అన్ని సందేహాలను తొలగించుకుని అంతఃకరణాన్ని వశంలో ఉంచుకున్న వారిని కర్మలు బంధించవు. తస్మాదజ్ఞాన సంభూతం హృత్సం జ్ఞానాసినాత్మనః ఛిత్వైనం సంశయం యోగం ఆతిష్ఠోత్తిష్ఠ భారత. కాబట్టి ఓ భరతవంశస్థుడా, నీ హృదయంలో అజ్ఞానం ద్వారా జన్మించిన సందేహాన్ని జ్ఞానమనే ఖడ్గంతో ఛేదించి నిష్కామ కర్మయోగమునందు స్థితుడవై లేచి యుద్ధానికి సంసిద్ధమవ్వు అని కృష్ణ పరమాత్మ అర్జునునితో పల్కెను.
తత్సదితి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే జ్ఞాన కర్మ సన్యాసయోగో నామ చతుర్థోధ్యాయః. ఈ విధముగా శ్రీమద్భగవద్గీతలో నాల్గవ అధ్యాయమైన జ్ఞాన కర్మ సన్యాసయోగం ముగుస్తుంది. ఈ అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్మ మనకు తెలియజేసిన ప్రధాన బోధనలు: జ్ఞానం లేకుండా కర్మలు అసంపూర్ణం. ఎందుకంటే జ్ఞానం కర్మలకు దిశానిర్దేశం చేస్తుంది. యజ్ఞానికి అనేక రూపాలు ఉన్నాయి. కేవలం హోమం చేయడం మాత్రమే యజ్ఞము కాదు. స్వార్థం లేకుండా చేసే ప్రతి కార్యము యజ్ఞమేనని గ్రహింపుము. ఎలాగైతే అగ్ని కట్టెలను భస్మం చేస్తుందో అలాగే జ్ఞానం కూడా మన కర్మలను దహించి వేస్తుంది. నిజమైన జ్ఞానం గురువులకు సేవ చేస్తూ వినయంగా ప్రవర్తిస్తూ ప్రశ్నించడం ద్వారానే లభిస్తుందని తెలుసుకొనుము. జ్ఞానాన్ని పొందడానికి శ్రద్ధ, నిబద్ధత, ఇంద్రియ నిగ్రహం అనేవి అత్యవసరం. అనుక్షణం అనుమానము, విశ్వాసము లేకపోవడం అనేవి మన పతనానికి దారితీస్తాయని ఎరుంగుము. కర్మను విడిచిపెట్టడము కాదు, జ్ఞానంతో కర్మను పవిత్రం చేయడం ద్వారానే మనిషి పరమార్థాన్ని పొందగలడని ఈ అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుని ద్వారా సమస్త ప్రాణులకు ఈ సత్యాన్ని తెలియజేయుచున్నారు. కావున ఇది కేవలం అర్జునునికి ఇచ్చిన ఉపదేశము మాత్రమే కాదు, మనందరికీ వర్తిస్తుందని భావించి జ్ఞాన కర్మ సమన్వయంతో మనం ముందుకు సాగుదాం. తరువాతి అధ్యాయంలో శ్రీకృష్ణుడు కర్మ సన్యాసయోగమనే మరింత లోతైన ఆధ్యాత్మిక రహస్యాన్ని మనకు వివరించును. త్వరలో మళ్ళీ కలుద్దాం. సమస్త లోకా సన్మంగళాని భవంతు. మీ Kaalaagni.